నమస్తే మహబూబ్నగర్ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి నలభై ఐదో డివిజన్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే నలభై ఐదో డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా రావుల అనంతరెడ్డి గారు అయితే ఉన్నారు బరిలో. మొత్తం మీద హోరాహోరీగా ప్రచారం అయితే మూడు పార్టీల మధ్య జరుగుతుంది. ఇంకా మొత్తం మీద ప్రజల్లోకి వెళ్తున్నారు. మరి ప్రజల సమస్యలు ఏం చెప్తున్నారు? డెవలప్మెంట్ విషయంలో ఇంకా ఏమైనా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నారా? ఎందుకంటే గత పది సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ పార్టీ మహబూబ్నగర్ని ఎంతో డెవలప్మెంట్ చేసింది అయితే బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. మొత్తం మీద మహబూబ్నగర్ రూపురేఖలు పది సంవత్సరాల్లో మారినాయని అని కూడా చెప్తున్నారు. మొత్తం మీద మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారం కోల్పోయి కూడా ఇరవై ఐదు నెలలు ఇరవై ఐదు నెలల పైచిలుకు అవుతుంది. మొత్తం మీద మరి ఏమంటున్నారు ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్తే అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు, అలాగే కార్పొరేటర్ అభ్యర్థిగా అనంతరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అండి. నా
అన్న, మీరు ప్రజలకు వెళ్తే ఏం చెప్తున్నారు? సమస్యలు ఏమైనా చెప్తున్నారా కొత్తగా?
ప్రజల్లోకి వెళ్తే ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ చాలా బాగుండే సార్. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఏమీ అభివృద్ధి జరగడం లేదు. గత రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటి వరకు ఎక్కడ చేసిన గొంగడి అక్కడనే ఉన్నట్టు కనిపిస్తుంది సార్. గతంలో శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రి గారు ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చేశారు సార్. అటువంటి అభివృద్ధిని మళ్ళీ మేము చూడలేదు. మళ్ళీ కాబోయే రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా శ్రీనివాస్ గౌడ్ని గెలిపించి ఈ అభివృద్ధిని మేమంతా చేయించుకుంటామని చెప్పి ప్రజలంతా ప్రజలే మాకు బ్రహ్మరథం పడుతున్నారు. టిఆర్ బీఆర్ఎస్ పార్టీ చేసినప్పుడు ఏదైతే ఉన్నదో అదే విధంగా ఉన్నదని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
సార్ ఇంకోటి, మీ పది సంవత్సరాలు చేసినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు కావచ్చు, డెవలప్మెంట్ అదే మన ప్రజలకు తీసుకెళ్తున్నారా?
ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. గతంలో మా నాయకుడు శ్రీనివాస్ గౌడ్ చేసిన అభివృద్ధి శిల్పారామం అనుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, కలెక్టర్ ఓల్డ్ కలెక్టర్ ఆఫీస్లో ఉన్న హాస్పిటల్ కానీ, మయూరి పార్క్ కానీ, మన తీగల వంతెన కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మా యొక్క నాయకుడు అభివృద్ధి ప్ర ప్రజల గుండెల్లో ఉన్నాడు. మా నాయకుడు మా ప్రజల గుండెల్లో నిలిచిండు. అటువంటి నాయకుడిని మేము చూడలేదండి. ఇప్పుడు మేము కొంచెం పొరపాటు చేశాము కాబట్టి ఏదో మార్పు మార్పు అని చెప్పి మార్చాము, కానీ ఈ మార్పు మాకు అవసరం లేదు. మళ్ళీ మేము అతన్నే తెచ్చుకుంటాము. బీఆర్ఎస్ పార్టీకి మేము బ్రహ్మరథం పడతాము. మేయర్ పీఠాన్ని కూడా దక్కించుకునే విధంగా మా యొక్క కార్పొరేటర్లు గెలుస్తారని చెప్పి భావిస్తున్నాను.
ఇంకొకటి, మొత్తం మీద అయితే మీ వార్డులో తిరిగినప్పుడు ఈ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, విద్యుత్ దీపాలు కానీ, ఇవే కాకుండా ఇంకా ఏమైనా కొత్త సమస్యలు ఏమైనా కావాలని అడుగుతున్నారు కొత్తగా డెవలప్మెంట్?
ఇక్కడ అంటే ఇక్కడ ఉన్న ఈ ఏరియా టీచర్స్ కాలనీ అనుకోండి, మెట్టుగడ్డ ఈ ఏరియాలో కొద్దిగా పార్కులు ఉన్నాయి. కొంచెం పార్కులు డెవలప్ చేయాలి. ఇంతకుముందు మీరు వేసిన రోడ్లే ఉన్నాయి సార్. ఒకటి పెద్ద రోడ్డు అంటే కురువరాముల ఇంటికి వెళ్ళి ఎంవీఎస్ కాలేజ్కి పోయే రోడ్డు వరకు పెద్ద రోడ్డు వేసిండు గతంలో. వెళ్ళి మన నలంద ఆటో స్టాండ్ నుంచి పిల్లిశంకరాయ రోడ్డు, ఇవన్నీ మీరు వేసిన రోడ్లే ఉన్నాయి సార్. వీళ్ళు ఇంతకుముందు చేసినవే ఉన్నాయి, ఇప్పుడు ఏమి చేయలేదు ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో. కాబట్టి మిమ్మల్ని మళ్ళీ గెలిపిస్తాము, మీ పార్టీని గెలిపిస్తాం, మీరు ఇవన్నీ పనులు చేయాలని చెప్పి కొన్ని అక్కడక్కడ పనులు ఉన్నాయి చేయిస్తాము.
Thank you sir. ఇంకోటి, మొత్తం మీద ఇంకా మీరు గెలిచిన తర్వాత మీ స్వతహాగా ఇంకేమైనా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారా మన వార్డు డెవలప్మెంట్ కోసం?
ప్రణాళిక అంటే ఏముందంటే ఎక్కడైతే డ్రైన్స్ లేవో, ఎక్కడైతే రోడ్లు కొన్ని కొన్ని చిన్న మిగిలిపోయినాయి కదా, మేము చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేయలేదు కదా, మిగతావి కూడా మీరు వచ్చిన తర్వాత చేయాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు. మేము దానికి సంపూర్ణంగా వాళ్ళకు సహకరిస్తాం. వాళ్ళ ఇంటి ముందర కానీ, వాళ్ళకి వీధి దీపాలు కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ ఏమున్నా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి మీ ద్వారా, మీ ఏఎస్ మీడియా ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం.
Okay, thank you sir.
గత పదేళ్లలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణని కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చేశారో, ఈ రెండున్నర ఏళ్లలో పూర్తిగా ప్రజలను తప్పుదోవ పట్టించి ఫోర్ ట్వంటీ అంటే నమ్మలేని వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇప్పుడు కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏవైతే చేస్తామన్నారో అవి చేయకుండా కేసీఆర్ అట్లా చేసిండు ఇట్లా చేసిండు అని ఇప్పటికి కూడా బదలాం చేసుకుంటా ఇది చేస్తున్నారు. ప్రజలైతే ఎక్కడ వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి కేసీఆర్ చేసినటువంటి డెవలప్మెంట్ని కండ్ల ముందర కనబడుతుంది పబ్లిక్. మేము మా కళ్ళు మేము పొడుచుకున్నామని చెప్పి ప్రజలు పూరా ఎక్కడ చూసినా గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ చాలా ఇబ్బందులు ఉన్నారు. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం రాకముందు మామనార్లో కానీ ఊర్లలో కానీ వాటర్ ప్రాబ్లం, తాగనికే సాగునీరు దేవుడెరుగు, తాగనికే నీళ్లు లేక కిలోమీటర్ల దూరం పోతుర్రి. వాళ్ళకి ఇంటికాడనే నల్లా ఇస్తాడు, చెప్పిన ప్రతి మాట కూడా చేసిన ప్రతి వాగ్దానం కూడా నెరవేర్చింది. కాబట్టి మేము కేసీఆర్ని పోగొట్టుకున్నాం. అదేవిధంగా మామనార్లో శ్రీనివాస్ గౌడ్ గారు గెలిచిన తర్వాత ఈ పదేళ్లలో ఎక్కడ చూసినా చౌరస్తాలు కానీ, రోడ్లు కానీ, బైపాస్లు కానీ, ఈరోజు ట్యాంక్ బండ్ కానీ, పెద్ద పార్కు దాదాపు రెండు వేలు మూడు వేల ఎకరాలలో పెద్ద పార్కు, మనకు దేశంలోనే ఆదర్శంగా ఉన్నటువంటి పార్కు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ హాస్పిటల్ కానీ అక్కడక్కడ మిగిలిపోయిన పనులు కూడా చేయకుండా శిథిలావస్థకు చేసిండ్రు. మన్నెంకొండ ఈరోజు రూఫ్ అవుతుండే. ఇవన్నీ చాలా మంచి అంటే పబ్లిక్, మామూలు పబ్లిక్ చాలా అవసరం వచ్చే కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని దాన్ని మరుగున పెట్టి వాళ్ళని పనికి రాకుండా చేస్తుంది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎవరైనా చేయండి, ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఎక్కడైతే మిగిలిపోయిన పనులు కంప్లీట్ చేస్తే ప్రజలకు చాలా బాగుంటుంది, దాన్ని చేయాలని చెప్తున్నాం. ఇప్పుడు మా మామనార్లో ఈ కార్పొరేట్ ఎలక్షన్లలో ప్రతి వార్డులో ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు. బీఆర్ఎస్ కానీ ఇప్పుడున్న మా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మా కార్పొరేటర్లు పెద్ద ఎత్తున గెలిపిస్తారు. ఇక్కడ కూడా నలభై ఐదో డివిజన్లో నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. రావుల అనంతరెడ్డి గారు ఇంతకుముందు ఇక్కడనే కౌన్సిలర్గా ఉన్నారు. కొంత ఏరియా ఇక్కడ మన మెట్టుగడ్డది, తర్వాత ఇక్కడ షాజాపుట్ట కొన్ని వార్డులు కలిపి కొత్త వార్డు అయింది ఇది.
దీంట్లో అనంతరెడ్డి గారు ఇక్కడ ఇంతమంది చేసినప్పుడు అందరు కూడా సుపరిచితుడు. పెద్ద ఎత్తున చెప్తున్నా కదా, మామనార్లో అన్ని వార్డుల కంటే పెద్ద మెజారిటీతోన ఈ వార్డుని మేము గెలుచుకుంటాం. మేయర్ కూడా మా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మేము బల్లగుద్ది చెప్తాం. మాకు ప్రజలైతే పూర్తి బ్రహ్మరథం పడుతున్నారు. మీ ద్వారా ప్రజలకు కూడా ఇంకా మేము చాలా చేసేవి ఉన్నాయి. ఖచ్చితంగా మా కార్పొరేటర్లు అవి కూడా చేస్తారు. మేము ఎక్కడ కూడా మాట అన్నామంటే తప్పే ప్ర పరిస్థితి లేదని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
సార్, లాస్ట్ ఫైనల్గా మన వార్డు ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
వార్డులో మాకు కొంత కొత్త వార్డు ఉంది. ఇక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రోడ్లు కానీ, మా ఇప్పుడు మా కార్పొరేటర్ గారు చెప్పినట్టు రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, ఎక్కడెక్కడ మిగిలిపోయిన డ్రైనేజీలు కానీ, ఈ రోడ్డు మనకు శ్రీనివాసరావు గౌడ్ గారు ఉన్నప్పుడు మనకు వాగ్దానం చేసిండు మన ఎంవీఎస్ కాలేజ్ నుంచి మెట్టుగడ్డ వరకు. అది మధ్యలో మా ప్రజలే స్వచ్ఛందంగా వాళ్ళు సెట్ బ్యాక్ చేసుకున్నారు. వీళ్ళు కొంచెం ఇచ్చేస్తే మిగతా ఇదవుతుండే. ఇక్కడ ఏరియా కూడా ఇక్కడనే కొత్తగా ఏరియా అవుతుంది కాబట్టి ప్రజలు ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి స్వచ్ఛందంగా చేసుకుని ఉన్నారు. ప్రజలని అనుకొని వాళ్ళ మాట ప్రకారమే వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా అది కూడా మా కార్పొరేటర్ చేస్తాడని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది. మేము డెవలప్మెంట్లో మేము ఎక్కడ కూడా తగ్గేది లేదు.
ఇక్కడ అనంతరెడ్డి గారిని గెలిపించుకోవడానికి అయితే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇక్కడ ఇన్ఛార్జ్ కావచ్చు, మొత్తం మీద ప్రజలకు వెళ్తున్నారు. ప్రజలైతే ఏం చెప్తున్నారు అంటే మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఉన్నప్పుడు అభివృద్ధి ఉంది, ఇప్పుడు ఏం కొత్తగా అభివృద్ధి ఏం జరగట్లేదు అని కూడా బీ ఇక్కడ ప్రజ ఉన్నటువంటి ప్రజలైతే చెప్తున్నారు. మొత్తం మీద అనంతరెడ్డిని గెలిపించుకోవడానికి అయితే సహశక్తులు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ మొత్తం కృషి చేస్తున్నారు. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా మేము నోట్ చేసుకున్నాం. అవి కూడా మేము గెలిచిన తర్వాత కూడా వాటిని కంప్లీట్ చేస్తామని అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పడం జరిగింది.